పట్టు both hands. 1 2 3 4 ఊపాలి. 3.
Cadet.
Hello everyone, welcome back to another video. Already part 1లో చూసారు కదా, చాలా డిఫరెంట్ వెరైటీ ఆఫ్ worksheets చూపించాను అని. ఆ వర్క్షీట్ డీటెయిల్స్ అడిగారు, Email చేయండి నాకు. మీకు worksheets కావాలి అంటే ఇక్కడ Email చేయండి, I provide you the details. So ఈ వీడియో వచ్చేసి సెకండ్ పార్ట్ అనమాట. ఇది నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే జూన్ 28కి బాబుకి స్కూల్ అయిపోయింది అనమాట. సో 29, 30 కల్లా నేను కొన్ని కొన్ని అంటే ఒక్కొక్కసారి నేను వీక్లీ వన్స్ చేసుకుంటాను, ఒక్కొక్కసారి మంత్లీ వన్స్ కూడా activities చేసుకుంటూ ఉంటాను. సో ఈ వీడియో ఇవి ఎలా చేశారని చెప్పేసి నేను ఫస్ట్ పార్ట్లో కూడా చూపించాను కదా, పాప ఎలా రాసింది అని. సో యా, ఇంకొన్ని activities కూడా ఒక్కొక్కసారి బాగుంటే కొంచెం లేట్ నైట్ అయినా స్పెండ్ చేసి చేస్తాను. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే వీక్లీ వన్స్ చేస్తాను అనమాట. కొన్ని కొన్నిసార్లు బాగుంటే కొంచెం ఎక్స్టెండ్ అయ్యి 2 వీక్స్కి ఒకసారి కూడా చేస్తాను. ఇది ఎలా చేయాలో లాస్ట్లో చూపిస్తాను. సో ఈ వీడియో పెద్దగా నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం లేదంటే అక్కడక్కడే ఇస్తాను. ఇది నేను నా మెమరీ కోసం నేను సేవ్ చేసుకుంటున్నాను, మా పిల్లలు ఎలా చేశారు అని చెప్పి. సో లెందీ వీడియోనే ఉంచుతున్నాను. So if you're interested watch till the end. మధ్య మధ్యలో నేను ఫన్ ఎలా ఇంక్లూడ్ చేశాను, లైక్ dance నేర్పించాను, singing నేర్పించాను, సాంగ్స్ పాడుకున్నాము, మంచిగా హగ్ చేసుకొని family time చేసుకున్నాము. సో ఇలాంటివన్నీ కూడా ఇంక్లూడ్ చేశాను ఈ వీడియోలోని. So if you're interested watch till the end. మధ్య మధ్యలో వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. అది అయిన తర్వాత ఇది చేసి, ఓకేనా? ఇక్కడ మాకు మంత్లీ వన్స్ హోమ్ డిపోలో మినీ ప్రాజెక్ట్స్ అవుతాయని చెప్పాను కదా కిడ్స్కి. అప్పుడు ఏంటంటే ఎక్స్ట్రా కిట్స్ తెచ్చుకోవచ్చు అనమాట. ఎక్స్ట్రా ప్రాజెక్ట్ అంటే ఇంట్లో చేసుకోవడం ఉంటాము అంటే కిట్స్ ఇస్తారనమాట, ఎక్స్ట్రాగా కిట్ తీసుకోమని.
అయిపోయిందా అన్నమ్మా?
సో అలా అయితే మేము ఒకటి తెచ్చామన్నమాట, ఇంట్లో సమ్మర్ బ్రేక్ కదా చేద్దాము అని.
డన్.
ఏం వండుతావు?
అది ఒకసారి.
ఏం వండుతావనమ్మా? ఏం బార్బిక్యూ చేస్తావు? చికెనా, కార్నా, ఏం చేస్తావు?
Careful careful.
ఇప్పుడు అన్నీ
ఐదు.
లయన్ కదా, లయన్ కదా, ఎన్ ఏది ఎన్ పెట్టలేదు. Next one elephant.
ఆనమ్మా చూడాయి అయానాయాలు ఏ లోవకేసాయి కాదు, అప్పకేసాయి. ఇదే అప్పకాసతే. Very with said they very with said they into where Eddie Eddie Ikit Ikit.
Yeah, మా బాబు కూడా activities చాలా ఎక్కువ చేశాడు. బట్ వీడియోస్ తీస్తున్నప్పుడల్లా తన కాన్సన్ట్రేషన్ మిస్ అవుతుందన్నమాట. అందుకే నేను ఎక్కువ వీడియోస్ తీయలేదు తనవి. నెక్స్ట్ వన్ ఏంటది? ఆరెంజ్ ఎక్కడ లేదు. నెక్స్ట్ వన్ టూలో చేసుకో.
9.
రాసి 1 + 3 2లో చేసుకో.
ఇదేంటంటే circle the even number in each group అనమాట. ఈచ్ గ్రూప్లో ఈవెన్ నెంబర్స్ అన్ని సర్కిల్ చేస్తుంది, ఆడ్ నెంబర్స్ అన్ని క్రాస్ అవుట్ చేస్తుంది.
అందుకని సర్కిల్ చేసే ఏ సర్కిల్
స్టార్ట్. Really next Likhith com నాన్న.
మమ్మీ, ఇది అయిపోయింది.
ఓకే అమ్మా, రియల్లీ డన్. Next one
mustard అయిపోయింది. మస్టర్డ్.
ఏంటది?
మస్టర్డ్ అయిపోయింది.
Monster.
Monster.
Next one.
Bones.
Okay.
Stumble.
Okay.
Pettin.
Pretend.
Stumble.
Fumble.
Yaget.
Regret.
Tough. Tough.
Through.
Two. Faithful. Faithful.
ఏంటది?
Faithful.
Very good. Material రబ్బర్తో చేస్తారా? ఓకే. బుక్ దేంతో చేస్తారు?
Peppered. Peppered.
పేపరా? ఓకే, పేపర్ దగ్గర పెట్టి.
Repeat.
Okay. Next ఇదేంటిది?
Glass.
Glass. Okay. Next ఇదేంటి?
Wood.
సరిగ్గా చూడు ఇది. ఏంటది?
Little.
Metal. ఇదేంటి?
Gatti.
గట్టి. ఏంటిది?
Wood.
Wood.
ఇది బైలేటరల్ కోఆర్డినేషన్ అంటారనమాట. రైట్ బ్రెయిన్ యాక్టివిటీ ఇది. ఇదేంటంటే టూ బ్రెయిన్స్ ఒకసారి ఫంక్షన్ అవుతాయి.
No.
And ఇది వచ్చేసి ఆల్రెడీ చూపించాను కదా. సో don't restrict, పెన్నే ఇవ్వాలని ఏం లేదు. తనకు మార్కర్ సిస్టమ్, సో మార్కర్స్తో చేయించాను. పెన్సిలే కంపల్సరీ ఉండాలి, పెన్నే కంపల్సరీ ఉండాలని నాకేం లేదు. Until she writes it correct, anything is fine.
Fish రాసి.
F E S.
కరెక్టేనా ఫిష్? చూద్దామా? ఓ వావ్ చిట్లు, కరెక్టే. ఇదేంటానమ్మా?
నాకు తెలియదు.
షిప్ అమ్మా. రాయ్.
స ఈ ప.
ఇనఫా? బాగా రాస్తున్నావు నువ్వు పాకి. రాస్తావా ఇంకా మోరు? లాష్ రాస్తావా? లాష్ లాష్ చూపించిన.
మ్యాచింగ్ చూపిస్తు.
ల్యాషెస్ అంటే నీ I lashes అమ్మా. నీకు ఐకి ఉంటే కదా అవి ల్యాషెస్ అంటారు. అవి I lashes. So lash అని రాయాలి. రాయి లాష్ అని. అందరికీ ఉంటాయి అవి. ఓకేనా? లాష్ ల్ ఆ స్మాల్ లెటర్ రా చిట్లు. ఓకే ఇష్. నేను రాసేనా? సరే, 49 ఆఫ్టర్ ఏంటి?
50.
50. ఓకే, 49కి బిఫోర్ 50, 49,
47, 7, 8,
40, 40, 48. Very good. 23 after 24.
24,
Okay, 24, 23, 22.
22,
Wow. 42 after
43,
43, 43, 42, 41.
41.
Very good. 34.
ఇది ఫ్లిప్కార్ట్లో మ్యాజిక్ బుక్ అనేదో ఉంటుందన్నమాట. ఇది నేను ఇండియా అమెజాన్లోనే, ఇండియా ఫ్లిప్కార్ట్లోనే కొన్నాను. Flipkart or Amazon, I don't remember. So ఇదేంటంటే అది డ్రా చేస్తున్నప్పుడు కొంచెం సేపు అయిన తర్వాత అది పోతుంది, మళ్ళీ మళ్ళీ డ్రా చేసుకోవచ్చు. సో ఆన్యా బోర్డ్ గీయడం, సన్ గీయడం అలాంటివన్నీ నేర్చుకుంది.
పెట్టేస్తాను.
నీకు సన్ వచ్చేసా? ఒక పేపర్లో డ్రా చేసి చూపిస్తావా నాకు? వెయిట్ చేతి. సన్ ఇక్కడ డ్రా చేయి. షిప్ కూడా డ్రా చేసి చూపించు నాకు. నీకు షిప్ కూడా వచ్చేసి కదా.
Very good. ఇప్పుడు విండో కూడా డ్రా చేస్తా, సారీ కబోర్డ్ కూడా డ్రా చేస్తావా? ట్రై చేయి. స్క్వేర్ పెట్టు ఫస్ట్. ఇలా ఇలా up down, horizontal lines, horizontal lines. మళ్ళీ అవుట్ సైడ్ ఇంకొక స్క్వేర్. ఓకే, మిడిల్లో లైన్, మిడిల్లో vertical line, holders. Very good అనమ్మా, వచ్చింది. టుమారో ఇంకొక డ్రాగ్రామ్ డ్రా చేసుకుందాం, ఓకేనా? టేబుల్, ట్రీ, హౌస్.
ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడేనా అన్నీ? స్పెల్లింగ్స్ రాయలేదు మనం ఇంకా.
చేసుకుంటున్నాయి.
ఏంటవి? షేప్స్ కూడా ఉన్నాయా? ఇదేం షేపు?
ట్రయాంగిల్.
ట్రయాంగిల్. దీంతో డ్రా చేయకూడదు, డ్రాయింగ్ పెన్తోనే డ్రా చేయాలి. ఇదేం షేపు?
నాకు తెలియదు. యావత్.
ప్యారలలోగ్రామ్, ట్రయాంగిల్ షేపా? ఓకే.
నాకు పంపిస్తా.
నీకు అన్నీ కనిపిస్తాయా? అన్నీ అలా రివర్స్ చేసుకుంటే నీకు అన్నీ కనిపిస్తాయి.
నాకు పంపిస్తాది. ఇంత నాకు సన్ కనిపిస్తుంది.
నాకు సోప్ కావాలి అని అడిగాను, మమ్మీకి సోప్ పెట్టాలి అని చెప్పింది మమ్మీ.
సో నాకు పంపిస్తుంది అక్కడ.
నీకు అన్నీ కనిపిస్తున్నాయి కానీ నువ్వు సోప్ పెట్టు.
చూడు, నాకు కనిపిస్తుంది.
కనిపించిందా? పెట్టు.
స ఓ.
ఓ ఎలాగ ఇక్కడ అమ్మా? మమ్మీ కోసం రెయిన్ పెట్టవా అనమ్మా? మమ్మీ రెయిన్ రాదంట, మమ్మీకి రెయిన్ నేర్చుకోవాలంట.
ఇదా ఏ.
ఏ ఏంటి? నీకు అందుకే టర్న్ చేసుకో, అన్నీ కనిపిస్తాయి అని చెప్పాను నేను.
ఈ ఈ ఇది.
ఏది ఏది? రెయిన్. రెయిన్ స్పెల్లింగ్ ఏంటి? ఇంకోటి ఏం తీసుకోవాలి ఇంకా?
ఆ ఈ.
ఏ ఎక్కడుంది? ఇల్లా రెయిన్ అమ్మా, రెయిల్ కాదు, రెయిన్.
యా.
ఏ అంటే ఏంటి సౌండ్? ఏ ఇంకేం కావాలి?
నో.
ఎక్కడుంది చూసుకో.
నాకు కనిపిస్తుంది.
కనిపిస్తుందా నీకు? ఓకే, రెయిన్ పెట్టి అయితే ఫ్రిడ్జ్ మీద
యా.
పక్కనే పెట్టాలి, ఆర్ పక్కనే పెట్టాలి. డౌన్ పెడతావా? సరే పెట్టు. Next one. Very good. అనమ్మ కోట్ పెట్టవా అనమ్మ మమ్మీకి?
దీన్ని మనం వెళ్తాం కదా.
<laughs> వెళ్తావా ట్రైన్లో? ఎప్పుడు వెళ్ళావు నువ్వు ట్రైన్లోని?
నీ స్మాల్ బేబీ అప్పుడు వెళ్ళేం కదా.
ఎవరెవరు వెళ్ళారు?
మీ ముగ్గురు.
ఓహో,
అప్పుడు అన్ని గాజువాకలో ఉన్నాయి కదా.
అన్నీ గాజువాకలో ఉన్నాడా అప్పుడు? ఓహో, మనం ఇండియా వెళ్ళినప్పుడు వెళ్ళాం కదా, స్టేషన్కి ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు వెళ్ళాం కదా.
అప్పుడు అన్ని గాజువాకలో ఉన్నాయి.
అన్ని గాజువాకలో ఉండిపోయాడా? మనం తీసుకొచ్చాం అన్నీ అప్పుడు మనం. ఓహో,
అప్పుడు ఇంటికి వస్తే బెలూన్స్ ఆడుకునేది.
ఇంటికి వచ్చాక అన్ని బెలూన్స్ ఆడుకున్నాడా? ఓహో, ఏం పెట్టానమ్మా? స్టెయిన్ రోడ్
యోదు ఏం
ఏం వావ్. ఏం పెడుతున్నావమ్మా? ఎంత అది?
23.
20.
1 2 21 22 23.
Okay, next one.
24.
So ఆనియాకి నేను మాంటిసరీ మ్యాథ్స్ కూడా నేర్పిస్తున్నాను అనమాట. ఇది మాంటిసరీ మ్యాథ్స్లో బీడ్స్ హ్యాంగర్ అంటారు. సో కాన్సెప్ట్ వైజ్గా మ్యాథ్స్ నేర్పించాలన్నమాట.
ఏం పెడుతున్నానమ్మా నెక్స్ట్?
24.
20. అది 20యా? నెక్స్ట్ ఎంత అది?
4.
Okay, 20 and 4 makes
35.
24.
The stands parting girl to a mighty flat yoke, a doll. And does the yoke in a tiny full hole at the of the yoke. Times were quite different. It was lying on clock. Late one dark night in his tiny moss bed, the way more this thing
Next one.
B కనిపిస్తుంది వన్. ఇక బ ఈ ఈ నుండి.
B next one.
Mummy నాకేం కానీ రాకపోతే నువ్వు హెల్ప్ చేయి.
Okay అమ్మా, sure. One more, one more. ఇది పట్టుకో అమ్మా, ఈ సైడ్స్ పట్టుకోవాలి, ఈ సైడ్స్ పట్టుకొని ఎక్కు. అది వెరీ గుడ్.
ఓకే, వచ్చేసిందా? అంతే. ఇప్పుడు డౌన్ దిగు స్లోగా. అదే ఎక్కేస్తావా? నీ ఇష్టం, ఎక్కుతానంటే ట్రై చేస్తాంటే చెయ్యి.
Yeah,
ఓ room కూడా పెట్టేసావా?
నాకు నా కంపిసేయండి.
ఓహో, నెక్స్ట్ వన్ ఏం పెడతావు?
నాకు
నెక్స్ట్ వన్ రౌండ్ చేసి ఫస్ట్ ఫ్లోర్. నెక్స్ట్ ఏం వెతుకుతావు? హౌసా? ఎక్కడ ఉంది చెట్టులు? Okay, correct. Next one.
ఆన్యకి activity అంటే చాలా ఇష్టం అనమాట. రోజు అడిగేది యాక్టివిటీ కంపల్సరీగా చేస్తాను అని.
Okay, next one.
Just 1, 2.
అమ్మా, ఇవన్నీ ఏంటి?
Australia, Country,
Australia కంట్రీసా? ఏమేమి ఉన్నాయి ఆస్ట్రేలియా కంట్రీస్ నాకు ఇచ్చివా?
New Zealand,
ఏది న్యూజిలాండ్? అదేనా? చూద్దాం ఏది. Wow, New Zealand. Next one. ఇంకా ఇంకా
Palau,
ఏది? ఏది చూపించు. Okay, next one. Palau, correct. Next one, very good. Next one Kiribati.
Kiribati,
Next one
Papua New Guinea,
28, 27.
26,
Very good. 19 before
1, 12, 7,
చూసుకో ఒకసారి మళ్ళీ.
13,
12, 11.
10.
Erase చేయి.
నువ్వు చేసే
పెట్టాలని చెప్పాను. Circle, very good. 39, 38.
37.
Very good. Next one ఏం రాస్తావు?
Going to a baseball
From megastargossip.com.
Alexa stop. ఈ అలెక్సా అనుకుంటున్నానమ్మా. Baseball game.
G A M game hud that she can hardly
Game. Hardly wait.
hardly wait. Five buildings.
5 6?
6.
ఇవి 2.
ఆనమ్మా, నువ్వెక్కడుంటావు?
మీ ఫామ్ ఇక్కడ కాపెట్టుకోదాం.
ఎక్కడ కారు పెట్టుకుంటావు?
ఇక్కడ కాపెట్టుకోదాం, ఇక్కడ బట్టలు, ఇంకా ఇక్కడ మమ్మీ డాడీ లెక్కుతారు.
మమ్మీ డాడీ లిఖితాని ఇక్కడ ఉంటే కారు ఇక్కడ పెట్టుకొని బట్టలు ఇక్కడ పెట్టుకుంటావా? నీకు నాకు బట్టలు కొండాలిలే అమ్మ ఒక ఫ్లోర్, నిజమే. నెక్స్ట్ కార్ ఇక్కడ టాప్లో పెట్టుకుంటావా, బేస్మెంట్లో పెట్టుకుంటావా?
బేస్మెంట్.
మరి మమ్మీ డాడీ లిఖితాన్ని ఎక్కడ ఉంటారు? మరి ఈ ఫ్లోర్లో ఎవరుంటారు?
బట్టలు.
ఎవరు బట్టలు పెట్టుకుంటావు?
4 మెంబర్స్.
4 మెంబర్స్ బట్టలు అక్కడ పెట్టుకుందామా? ఓకే. మరి ఇక్కడ ఎవరుంటారు?
కెదార్ బాబాయ్, దిల్లు బాబాయ్, వంశీ బాబాయ్, కేదార్ బాబాయ్, వినయ్ బాబాయ్.
వినయ్ బాబాయ్.
My bill. 3, 4, 5, 6, 6, 8.
ఎన్నయ్యానమ్మా? 6 అయిపోయా? ఏది చూపించు.
3, 5, 2, 5.
ఆన్యమ్మ అయినవన్నీ ఇలా రౌండ్ చేస్తుంది. 0 పెట్టింది, 1 పెట్టింది, 2 పెట్టింది, ఏ పెట్టింది, హెచ్ పెట్టింది, ఎల్ పెట్టింది, ఎక్స్ పెట్టింది. నెక్స్ట్ వన్ ఏం పెడతావు చిట్లు?
ఎంత అక్కడే.
ఎంతో ఒకటి పెడతావా? ఏంటో ఒకటి చూస్ చేసుకో మరి.
ఇది అయిపోయాక.
గట్టిగా చెప్పాలి, నాకు వినిపించడం లేదు.
ఇది అయిపోయాక. ఇది అయిపోయాక.
ఇది అయిపోయి
5, 6, 7, 8, 9. నాదేం చేస్తా?
డాడీ బాత్కెళ్ళారు. నెక్స్ట్
1.
10 ఉండాలి నాన్న, ఓకేనా? పట్టు, గట్టి పట్టు, బోత్ హ్యాండ్స్. 1 2 3 4, ఊపాలి. 3 4 5 6 7 8 9 10. Good job. Okay, start. 1.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
స్లోగా కౌంట్ చేయాలి. ఇట్స్ ఓకేలే. ఆ కాలుతో నొక్కేసాడు వాడు. తీరా.
ఇంటికి వెళ్ళి మేము డ్రైయర్ పెట్టుకుందులే, కోల్డ్ రాదులే, మళ్ళీ ఆడుకోండి.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు, ఆడి తడిచిపోయాక వెళ్ళి ఆడుకో ఇంకా. లిఖిత్
లిఖిత్ ఇంకెలాగో తడిసావు కదా, తడిసిపోన్నాను, ఏం కాదు ఆడుకో.
టవల్ తెస్తాను నెక్స్ట్ టైం.
శ్రీ గురు చరణ రోజ
సుదాయక ఫలసారి బుద్ధిహీనతను సానికై సుమియో పవన కుమార బల బుద్ధి
విద్యాదేహు మోహి హరహు కలేశ విక మహాశక్తి మణిదీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశి మణిదీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువయ్యుంది సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు.
అరలకు కైసబి శక్తి మణిదీప నివాస్ లోకాలకు మూలగా మణిదీపంలో మంతయూపిని మన్మనసులలో కొలువయుంది పరిమళ పాలెన్నో వేలు అలంత సుందర సువర్ణ పూలు అసంశలం బైగు మనోసుకాలు మణిదీపానికి మహానిధులు.
ఇలాగే టైట్గా అంటే ఇలాగే టైట్గా టైట్గా అంటే ఇలాగ టైట్గా ఇచ్చేస్తారే, అలా టైట్గా ఇచ్చేస్తారు. లిఖిత్ వస్తావా? లిఖిత్ నువ్వు చేస్తున్నావు కదా అందరికీ, మరి
నాకు ఇలా జింగ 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 చెయ్య.
ఏం చెయ్యాలి నేను? ఎన్నిసార్లు చేయాలి ఇంకా?
వన్
అలా చెల్లి చేస్తున్నా. లిఖిత్ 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 లిఖిత్, నో నో. జుట్టు అలా పట్టుకొని చేయకూడదు, తప్పు నాన్నా. జుట్టు అలా పట్టుకొని చేయకూడదు. బొగ్గలు చూడలేకపోయారు.
ఇంకా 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 you are cute. You are cute.
నీకు నాన్న ఇలా రా, చెల్లికి హక్ చేసుకో, చెల్లి చేస్తుంది నీకు రింగ రింగ రింగ.
ఇంకా ఇంకా ఇంకా.
నీకు చెయ్య రింగ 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 you and I are cute అని.
ఇంకా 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 ఇంకా
ఎందుకు అరుస్తున్నావే?
ఇంకా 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 you are cute. ఇంకా ఇంకా ఇంకా.
One more time.
రే పాట ఫుల్గా పాడకుండానే ring ring roses, pocket full of roses, ashes ashes we are, అలా క్లియర్గా పాడాలి. క్లియర్గా పాడిన తర్వాత పాడాలి. నేను చెప్పింది నేను పాడుతుంది ఏంటి? మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని పాడు.
Daddy Devo, Mummy Devo.
Mummy అంటే మాతృదేవో భవ, డాడీ అంటే పితృదేవో భవ, ఇంటికి ఎవరన్నా వస్తే అతిథి దేవో భవ, టీచర్స్కి ఆచార్య దేవో భవ, అది మాత్రమే చెప్పు.
టీచర్.
మాతృదేవో భవ.
మాతృదేవో భవ. మమ్మీ దేవో.
దేవో భవ.
మాతృదేవో భవ అంటే మమ్మీయా?
పితృదేవో భవ.
ఆట డాడీయా?
ఆచార్య దేవో భవ.
అదంటే టీచర్.
అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ. అదంటే అన్నయ్య?
ఆహా, అదంటే ఎవరైనా ఇంటికి వస్తే వాళ్ళ గెస్ట్ని అతిథి దేవో భవ అంటారు. ఏంటవి ఉన్నాయి?
Black and red.
Black and red అంటే ఎక్కడ పెట్టాలి? బ్లాక్ అక్కడ వచ్చింది కానీ రెడ్ అక్కడ వచ్చిందా?
Not red.
అప్పుడు ఏం చేయాలి? టర్న్ చేసుకో. Red, red and black, red black. ఈ లైన్, ఈ లైన్ తల్లి.
1, 2, 3.
సో అదనమాట సమ్మర్ బ్రేక్లో ఫన్తో పాటు కొంచెం కొంచెంగా లెర్నింగ్ కూడా ఇంక్లూడ్ చేసాము. ఫన్ అయితే అస్సలు మిస్ అవ్వలేదు ఎక్కడ. సో అన్నీ ఈక్వల్గా బ్యాలెన్స్ చేయగలిగాము. So yeah, thanks for watching, keep watching, bye.
1, 2, 3, 4. 1, 2, 3, 4. 1, 2, 3, 4.